హలో అండి, నమస్తే. Welcome back to our channel Junior tailoring vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నిన్నటి basic tailoring classes లో డే 1 నేను ఇవన్నీ కుట్టాను కదా, అక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఇవన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి నేను వచ్చేసి మళ్ళీ నెక్స్ట్ ఏం కుట్టాను అనేది చూపిస్తున్నాను రెండవ రోజు. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మడత పెట్టి ఎలా కుట్టాలనేది హోల్డింగ్ చూపిస్తున్నాను అనమాట. ఎప్పుడూ కూడా మనము రైట్ రాంగ్ అని చెప్పేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇదంటే ఫ్యాబ్రిక్ వేరు కాబట్టి ఇది ఈజీగా తెలుస్తుంది. కొన్ని కొన్ని క్లాతులు అయితే రైట్ ఏది రాంగ్ ఏది అనేది సరిగ్గా అర్థం కాదనమాట. సో అందుకే మీకు అలా మడత పెట్టి చూపించాను. ఎప్పుడు కూడా మనం ఇలా రాంగ్ సైడ్కి మడత పెట్టి అయితే కుట్టుకోవాలండి. సో చూసారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఇలా మడత పెట్టి కుట్టడం అనేది ప్రాక్టీస్ అవ్వాలండి. అది కూడా వంకర టింకరగా కాదు, మనం ఆ కుట్టు అనేది స్ట్రైట్గా పడాలన్నమాట. ఆ చివరిన ఎడ్జ్లో స్ట్రైట్గా పడాలి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందని అనుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇలా ఒక మడత వేసి ఆ తర్వాత ఇంకొక డబల్ మడత వేసి కుట్టాలన్నమాట, హోల్డింగ్ చేసి. అంటే ఒక మడత మీద కాదండి, రెండు మడతలు వేసి ఇలాగా హోల్డింగ్ లాగా వేసి కుట్టాలన్నమాట. ఇప్పుడు మామూలుగా మనం చీర అంచులు ఇట్లాంటివి కుడతా ఉంటాం కదా, సో ఇలాగే స్ట్రైట్గా రావాలన్నమాట కుట్టు అనేది. సో చూసారు కదా, నేనైతే స్ట్రైట్గా కుట్టాను. సో నేను చాలాసార్లు ప్రాక్టీస్ చేయగా చేయగా వచ్చిందేనండి, అందరికీ స్టార్టింగ్ వచ్చేది కదా. సో నేను కూడా చాలాసార్లు కుట్టిన తర్వాత ఇలా స్ట్రైట్గా కుట్టడం అనేది ప్రాక్టీస్ అయ్యానమాట. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు ఇలాగే ట్రై చేస్తూ ఉండండి వచ్చేటట్టుగా. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ రౌండ్ నెక్ కుడతారు కదా, సో రౌండ్ షేప్లో, సో ఇది కూడా కుట్టి చూపిస్తానండి రౌండ్గా. సో ఇది కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది నేర్చుకుంటే, కానీ స్టార్టింగ్లో కష్టమేనండి. నేను చెప్పాను కదా, నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు మిషన్, నా స్టార్టింగ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. మిషన్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఇలా కట్ చేసి ఇచ్చేదన్నమాట, రౌండ్ షేప్లో ఇలా స్టిచ్చింగ్ చేయమని. నాకైతే అస్సలు వచ్చేది కాదండి. ఆ స్టార్టింగ్ వరకు వచ్చేది, ఈ రౌండ్ తిరిగే దగ్గర మాత్రం అస్సలు వచ్చేది కాదనమాట. నాకు చాలా ఇబ్బంది పడిపోతూ ఉండేదాన్ని, ఎలా ఇలా రౌండ్ తిప్పి కుట్టాలరా దేవుడా అనుకుంటూ. సో అలా అలా నేను కుట్టగా కుట్టగా అలా వచ్చిందనమాట. ఫైనల్లీ ఈరోజు చాలా కరెక్ట్గా వచ్చింది, నేనే ఆశ్చర్యపోయాను ఇంత బాగా కుట్టానా అని. సో అంతేనండి, ఇది కూడా చక్కగా చిన్నగా పెట్టుకోవాలన్నమాట, పెద్దగా కాదు, చిన్నగా మడత పెట్టుకొని ఈ విధంగా ఆ చివరినే కుట్టుపడేటట్టుగా మీరైతే కుట్టుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్ అండి, కాకపోతే ప్రాక్టీస్ అనేది ఉండాలి. ఎప్పుడు కూడా నేను దారాన్ని ఇంకొంచెం లాంగ్గానే ఇట్లా లాగి అక్కడ కట్ చేస్తాను. ఇది ఎందుకంటే చిన్న మిషన్ కాబట్టి నెక్స్ట్ మళ్ళీ కుట్టేటప్పటికి దారం వెనక్కి వెళ్ళిపోతుంది, అందుకని నేను కొంచెం బారుగా తీసుకుంటాను అనమాట. సో చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే నేను కుట్టేశాను. మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా, స్ట్రైట్గా కుట్టాను. అలాగే నెక్ కూడా చాలా నీట్గా అయితే వచ్చేసింది అనమాట.
సో గైస్ చూసారు కదా, వీడియో లెందీ అయిపోతుందని చెప్పి నేను ఇది మాత్రమే చూపించాను. నెక్స్ట్ ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ ఇవ్వండి. Bye friends.